జై Sriram. Welcome to Sri Aashritha Silks Bhimavaram. నేను మీ రమాదేవి. ఈరోజు వచ్చి మనం కొన్ని ఆఫర్ చీరలు చూద్దాము. ఆఫర్లో డాలర్ ప్యూర్ డాలర్ సిల్క్లు, ప్యూర్ షిఫాన్లు, ప్యూర్ కషడ మీద heavy work saris, bridal saris type అనమాట. అలాగే మీకు కొన్ని శారీస్ చూపిస్తాను. ఇవన్నీ కూడా మీకు థర్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి. అన్నీ చూడండి. చూసి మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని మీకు స్క్రీన్ మీద కనపడే వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ కానీ వాయిస్ కాల్ చేయండి. మీరు బుక్ చేసుకునే ముందు ఒకసారి కన్ఫర్మ్ చేసుకుని అప్పుడు బుక్ చేసుకోండి. మీకు శారీస్ చూద్దాం రండి. ఇది ప్యూర్ డోలా సిల్క్, ప్యూర్ డోలా శారీ వచ్చి మీకు ఇది పళ్ళు, శారీ అంతా ఇలా డిజైన్, ఇలా పిచ్చి వైట్ డిజైన్, కిందంతా జరీ బార్డరు, ఇలా పిచ్చి వైట్ కింద ఇలా ఎలిఫెంట్స్, నేమే పికాకులు, డక్లు, మీకు ఇలా ఫ్లవర్స్, ఇలా డిజైన్ అంతా ఇదంతా పిచ్చి వైట్ డిజైన్ టైప్ అనమాట. మీకు డోలా ప్యూర్ అంటే మీకు తెలుసు కదా, క్లాత్ చాలా బాగుంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. మీకు శారీ ఇది. దీనికి బ్లౌజ్ వచ్చి మీకు ఇలా ఇలా డాట్స్ ప్లెయిన్ డాట్, మీకు వన్ మీటర్ బ్లౌజ్. మీకు ఇదో శారీ. మీకు దీంట్లోనే చూసారు కదా, ఇది కలర్. మళ్ళీ ప్యూర్ డోలాలోనే ఈ కింద Pichwai print border, border Pichwai prints, అలాగ కౌస్ మీకు ఇళ్ళు అలాగా ఉన్నాయని. శారీ అంతా దీంట్లో ఈ బ్లూలో మీకు శారీ అంతా కూడా ఇలా చెక్కు, సన్న చెక్స్ ఉంటుంది, అదే గడి కింద ఉంటుంది మీకు. ఇది పళ్ళు. మీకు శారీ దీని ఈ శారీ అంతా వచ్చి ఇలా శారీ ఇది బ్లౌజ్ వచ్చి చూసారు కదా, శారీ అంతా ఇలాగా.
పిచ్వై ఫ్రెండ్స్ బార్డర్. శారీ అంతా మీకు జరీ చెక్. శారీలో కూడా మీకు ఇలా సెల్ఫ్ ప్రింట్ కింద ఉంటుంది. బాగా దగ్గరగా అయితేనే కానీ కనపడదు మీకు. సెల్ఫ్ ప్రింట్ ఉంటుంది అన్నమాట. ప్యూర్ డాలా ఇవి. మీకు ఇవి వచ్చి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అలాగా. కాకపోతే మీకు ఇవాళ థర్టీ టూ పర్సెంట్ మీకు offer price, sorry thirty percent offer ప్రైస్లో ఉన్నాయి మీకు. ఇది క్రష్డ్ క్రష్డ్ మీద శారీ మీద క్రష్డ్ ఆర్గంజా మీద, ఆర్గంజా కూడా కాదు, ఇది క్రష్డ్ మెటీరియల్ మీద మీకు ఇవి కట్ వర్క్, స్కాలప్ బార్డర్. కిందంతా ఇలాగ మీకు మ్యాటీ కుట్టు, మ్యాటీ వర్క్ వస్తుంది. ఇలా స్కాలప్ బార్డర్ ఉండి ఇలా cut work, gold colour sari అంతా కూడా మీకు ఇలా థ్రెడ్ అంతా మొత్తం అంతా థ్రెడ్డే, థ్రెడ్ వర్క్ అంతా. మీకు దీని బ్లౌజ్ వచ్చి మీకు ఇలా డిజైన్, ఇలా చిన్న ప్రింట్ వచ్చింది. బిస్కెట్ కలర్ మీద మీకు ఇలా మీకు నచ్చితే ఇది కుట్టించుకోవచ్చు, లేకపోతే బార్డర్ ఫ్లవర్ కలర్స్లో ఏదన్నా మీకు డిజైనర్ బ్లౌజ్కి వెళ్ళచ్చు, అది మీ ఇష్టం. ఇవి వచ్చి మీకు ఇవి కూడా five thousand five hundred thirty percent discount. దీంట్లో షిఫాన్, ఇది ప్యూర్ షిఫాన్, ప్యూర్ షిఫాన్ మీద మీకు మళ్ళీ కచ్ వర్క్, కట్ వర్క్ శారీ అంతా కూడా చూసారా. శారీ వర్క్ అంతా వర్క్ కూడా చాలా నీట్గా బాగుంటుంది. అంతా కూడా కచ్ వర్క్. పూర్వకాలంలో మేము కచ్ వర్క్ చేత్తో కుట్టేవాళ్ళం. ఫ్లవర్స్ కట్టెల మీద దేవుడి బొమ్మలు అవన్నీ కుట్టుకునేవాళ్ళం. ఇప్పుడు అంతా మిషన్ మేడ్ వచ్చేసింది కదా, చాలా ఈజీ అయిపోయింది. ఇది బిస్కెట్ శనగపిండి కలరు, బ్లౌజ్ వచ్చి దీనికి డిజైన్. ఇది కూడా మీకు five thousand five hundred thirty percent discount. దీని మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి. మీకు ఇవి ప్యూర్ షిఫాన్, ప్యూర్ షిఫాన్లో మీకు ఇలా జరీ పళ్ళు, రిచ్ పళ్ళు అన్నమాట. శారీ అంతా మీకు ఇలా వర్క్.
ఇలా వర్క్. దీనికి వచ్చి మీకు క్రేప్ బార్డర్ వస్తుంది, క్రేప్ బ్లౌజ్ వస్తుంది మీకు ఇలాగా. క్రేప్ బ్లౌజ్ వచ్చి బ్లౌజ్కి ఇలా వర్క్, హ్యాండ్స్కి వర్క్. శారీ కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా సేమ్ ఎంత డిస్టెన్స్ ఉందో అంతే ఉంటుంది. ముట్టుకుంటే జారిపోతాయి. దాంట్లో అది స్కై బ్లూ కలరు, ఇది పీచ్ కలర్. ఇలా జరీ ఇలా పిచ్చి పళ్ళు, కింద పైన జరీ బార్డర్, మధ్యలోనేమో మీకు ఇలా థ్రెడ్ తోటి ఒక పింకు ఒక ఆరెంజ్ కలర్, అంటే ఒకటి సెల్ఫ్ ఒకటి కొద్దిగా డిఫరెంట్ కలర్. దీనికి కూడా మీకు క్రేప్ బ్లౌజే వస్తుంది. ఇలా క్రేప్ బ్లౌజ్ వచ్చి మీకు వర్క్ వస్తుంది, అలా వర్క్ వస్తుంది. బ్లౌజ్ హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. ప్యూర్ షిఫాన్కి ఎప్పుడు కూడా ప్యూర్ క్రేప్ బ్లౌజులు ఇస్తాడు. షిఫాన్ అనేటప్పుడు మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మీకు అందరికి తెలిసే ఉంటుంది. ఇది పీచ్ కలర్. ఈ షిఫాన్లోనే మళ్ళీ మీకు ఇది లెవెండర్ కలర్ చూసారు కదా, జరీ జరీ పళ్ళు, జరీ అంచు, మళ్ళీ సేమ్ బూట, సేమ్ మళ్ళీ సేమ్ మీకు బార్డర్. మీటర్ పళ్ళు, మీటర్ బ్లౌజ్ ఉంటుంది మీకు. అంత మీకు ఎంత పళ్ళు ఉన్నా కూడా ఎక్సెల్ అయినా డబుల్ ఎక్సెల్ అయినా సరిపోతుంది. ఇవి మీకు మళ్ళీ హెవీ వర్క్ శారీస్ ఇవన్నీ మీకు. ఇవన్నీ కూడా మీకు బ్రైడల్ కలెక్షన్ లాగా హెవీ వర్క్ శారీస్ అనమాట. క్రష్డ్ మెటీరియల్లో కూడా చాలా మంచి మెటీరియల్, క్లాత్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. బార్డర్ అంతా కూడా మీకు కింద ఇలా ముత్యాలతో వర్క్ వస్తుంది. ముత్యాలతో వర్క్ వచ్చి స్కాలప్ బార్డర్ వస్తుంది, ముత్యాలతో ఫ్లవర్ వస్తుంది. మీకు అలా వచ్చింది కదండి శారీ ఏమీ హెవీ ఉండదు, లైట్ వెయిట్లోనే ఉంటుంది. మీకు ఇదంతా థ్రెడ్ వర్క్, థ్రెడ్ వర్క్లో అక్కడ స్టోన్ అక్కడ స్టోన్ ఇచ్చాడు ఫ్లవర్స్లోని మీకు అలా. ఇది వచ్చి బిస్కెట్ కలర్, బిస్కెట్ కలర్ అలా పళ్ళు, పళ్ళుకు బార్డర్. మీకు దీనికి బ్లౌజ్ వచ్చి మళ్ళీ ఇలా సార్లు డిజైన్ ఇచ్చి చేతికి ఇలా హ్యాండ్స్ ఇచ్చి చేతికి ఇలా బార్డర్ ఇచ్చి శారీ అంతా హెవీ వర్క్ కదా, బ్లౌజ్కి ఇలా సింపుల్ వర్క్ ఇచ్చారు.
దీంట్లో కలర్స్ చూద్దాం. ఈ శారీ వచ్చి మనకి five thousand six thousand six six thousand five hundred ఇది. మనకి దీని మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్. మీకు ఇందాక చూపించిన ఈ షిఫాన్ కూడా మీకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, దీని మీద కూడా మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్. మీకు నచ్చితే మీ నేను చూపించే ఏ చీరలైనా మీకు చీర నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకుని మీకు దాని స్క్రీన్ మీద కనపడే వాట్సాప్ మెసేజ్ నెంబర్కి వాయిస్ కానీ కానీ వాయిస్ మెసేజ్ కానీ చేయండి. అలాగే మీకు బుక్ చేసుకునే ముందు ఒకసారి కన్ఫర్మ్ శారీ ఉందో లేదో అనేది కన్ఫర్మ్ చేసుకుని బుక్ చేసుకోండి. బిస్కెట్ కలర్, దీంట్లో కలర్స్ చూపిస్తాను. దీంట్లో ఆలివ్ గ్రీన్, సరే ఆలివ్ గ్రీన్. ఇవన్నీ పేస్టల్ కలర్స్, ఎక్కువ లైట్ కలర్స్ వచ్చినాయి, ఇంగ్లీష్ కలర్స్ పేస్టల్ కలర్స్ వచ్చినాయి. దీనిలో డార్క్ కలర్స్ ఏమీ రాలేదు. ఇప్పుడు ఎక్కువ అయ్యే కదా బాగా ఫ్యాషను. ఈ కలరు బార్డర్ పైన కూడా వస్తుంది. సేమ్ ఇందాక చూపించాను కదా, అలాగే బ్లౌజ్ వస్తుంది మీకు. సేమ్ ఇందాక చూపించినట్టు బ్లౌజ్ ఇలా పళ్ళు వచ్చి ఇలా బుట్ట వస్తుంది. ఈ శారీస్ వచ్చి మీకు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, దీని మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఇవన్నీ నాలుగు రెండు మూడు అలా ఉన్న వల్ల ఆఫర్లో పెట్టేసాం మేము కూడా. ఆఫర్ ప్రైస్ అందరూ వినియోగించుకోండి. మీకు మామూలుగా ఇవి చాలా కాస్ట్, బయట కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. క్వాలిటీ కూడా మీకు నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది, అది మటుకు నేను గ్యారంటీ ఇవ్వగలను. మీకు కాస్ట్ కూడా మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే మీకు చాలా తక్కువలో వచ్చినట్టే. మీకు ఎంత తక్కువ ఆఫర్ కూడా ఎవరు ఇవ్వరు, చూసుకోండి. ఇది వచ్చి గోధుమ కలర్, గోధుమ కలర్ అంటారు కదా, ఆ కలర్. ఈ హెవీ వర్క్ శారీస్లో మటుకు ఫైవ్ కలర్స్ ఉన్నాయి, ఫైవ్ శారీస్ ఉన్నాయి. ఎవరైనా తొందరగా బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. ఎవరికైనా twenty twenty five years thirty ఇయర్స్లో వాళ్ళకి పెళ్లి కూతుళ్ళకి పార్టీ వేర్ చాలా బాగుంటాయి. దానికి మళ్ళీ మీకు బ్లౌజు, ఇది పీచ్ కలర్ చూసారు కదా, ఇంకొక కలర్ పీచ్ కలర్.
వర్క్ హెవీగా వర్క్ శారీ కట్టుకుంటే మటుకి పార్టీ వేర్ చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. దీంట్లో ఉన్న కలర్స్ అన్నీ కూడా మంచి లైట్ కలర్స్, పేస్టల్ కలర్స్ అన్నీ చూసి అందరూ తప్పకుండా బుక్ చేసుకోండి. ఈ అవకాశాన్ని, ఈ ఆఫర్ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. చెప్పాను కదా, మీకు అది నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంట్లో last sari light lavender colour. అన్ని కలర్స్ కూడా బాగున్నాయి కదా, అన్నీ లైట్ కలర్స్, అన్ని కలర్స్ కూడా బాగున్నాయి. నేను ఇప్పుడు చూపించిన అన్ని ఫస్ట్ డాలర్ రెండు తప్ప కనవి అన్నీ కూడా మీకు లైట్ కలర్సే, అన్ని పేస్టల్ కలర్సే. ఇప్పుడు అన్నీ చూసుకోండి, అన్నీ కూడా మీకు మంచి ఆఫర్ శారీస్, హెవీ శారీస్ ఆఫర్లో శారీస్. మీకు నచ్చిన ప్రతి వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని మీకు స్క్రీన్ మీద కనపడే వాట్సాప్ నెంబర్కి వాయిసెస్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్ చేయండి, నేను మీకు చెప్తాను. నేను చెప్పాను కదా, ఇప్పుడు మీకు ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ కాడి నుంచి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఇప్పుడు నేను చూపించిన శారీస్ అన్నీ. వీటిలన్నిటి మీద కూడా మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. మీరు బుక్ చేసుకునే ముందు ఒకసారి నాకు స్క్రీన్ షాట్ పెట్టి మీకు కన్ఫర్మ్ చేసి బుక్ చేసుకోండి. అంటే మీకు మీరు బుక్ చేసుకునే లోపు మళ్ళీ అయిపోవచ్చు కదా, అందుకని కన్ఫర్మ్ చేసుకుని బుక్ చేసుకోండి. మీకు ఈరోజు వీడియో ఇది. మనం మళ్ళీ రేపు పొద్దున్న కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ వేసుకోండి. జై శ్రీరామ్.